Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. సాక్షి పత్రికలో ఒక కథనం వచ్చిందండి, చదవడానికి చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. టైటిల్ కూడా సాక్షి ఎడిటర్పై సర్కార్ దాష్టీకం. చంద్రబాబు సర్కార్లో ఏకంగా 19 అక్రమ కేసులు నమోదు. ఎడిటర్ are Dhananjaya రెడ్డికి తాజాగా విచారణకి నోటీసులు. హైదరాబాద్లోని ప్రధాన పత్రిక ప్రధాన కార్యాలయానికి కర్నూలు పోలీసులు. అవినీతి అరాచకాలను ప్రశ్నిస్తున్నందుకు సాక్షిపై ప్రభుత్వ కక్ష సాధింపు. ప్రజా సమస్యలపై గళమెత్తుతూ ఉండడంతో అణిచివేసేందుకు కుయుక్తులు. ఎడిటర్ are Dhananjaya రెడ్డికి తాజాగా విచారణ నోటీసులు. కర్నూలు పోలీసులు హైదరాబాద్లోని పత్రికా ప్రధాన కార్యాలయానికి సాక్షి ఎడిటర్పై సర్కార్ దాష్టీకం. ఆధారాలతో కథనాలు, వేధింపులే లక్ష్యంగా ప్రభుత్వం. బాధితుల పక్షాన నిలిచినందుకే ఇదంతా చేస్తూ వస్తోంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పి ఒక చాలా పెద్ద ఆర్టికల్ రాశారు. ఒకే కథనం మీద కర్నూలు 3 టౌన్, 2 టౌన్ పోలీస్ స్టేషన్లో 3 వేర్వేరు కేసులు నమోదు చేయడం గమనార్హం. భూ వివాదాన్ని సెటిల్ చేసేందుకు ఉపాధ్యాయుని పోలీసులు ఎత్తుకెళ్లారట. ఇవన్నీ కూడా చెప్పుకుంటూ వచ్చారు. మరి అందులో పోలీసుల దీనికి సంబంధించి ఏంటో తెలియదు. అలాగే భారీ వర్షాలకు రాజధాని అమరావతి ప్రాంతం ముంపుకు గురైంది. అంబటి మురళీకృష్ణ విలేకరుల సమావేశం, దాని ఫోటోలు. దీని మీద సాక్షికి పోలీసులు అక్రమ కేసు నమోదు చేశారట. పోలీస్ శాఖలో అర్హులైన డీఎస్పీలకు అదనపు ఎస్పీలుగా పదోన్నతుల్లో అన్యాయం జరగడాన్ని, సేమ్ 33 మంది కమ్మ డీఎస్పీలు అప్పుడు చెప్పిందే ఇప్పుడు మళ్ళీ చెప్దామని అనుకున్నారు పాపం. అలాగే ఎవరైతే కాస్త వివాదాస్పదమైనటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ప్రమోషన్లు ఇచ్చి పోషించాలట. వాళ్ళు పోషించినట్టు ఎందుకు? జత్వానీని కిడ్నాప్ చేయడానికి, రఘురామకృష్ణరాజుని కిడ్నాప్ చేసి కస్టోడియల్ టార్చర్ చేయడానికి, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా కేసులు ఉన్నాయి. ఫైన్, ఇలాగా వరుసగా వేశారు, ఇంకా చాలా పెట్టారు ఏవో. టీడీపీ నేతల నకిలీ మద్యం దందా, ఆ నకిలీ మద్యానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరు ఏంటి అనేది హిస్టరీ చూస్తూనే ఉన్నాం. దీని మీద మరి ఏమవుతున్నాయి అనేది తెలీదు. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో ఏం చేస్తుంది, సమాచార మంత్రిత్వ శాఖ ఏం చేస్తుందో తెలియట్లేదు మరి. అయితే పోలీసులు ఇక్కడ నోటీసులు ఇచ్చారు. ఏంటి నోటీసులకే కక్ష సాధింపు అనుకుంటే, నోటీసులకే ఏకంగా వచ్చి కిడ్నాప్ చేసి తీసుకెళ్ళి టార్చర్ పెట్టడాలు ఇవన్నీ చేసినప్పుడు ఏమనుకోవాలి మరి? అది సాక్షి వాళ్ళకి తెలియడం లేదా? ఎందుకంటే జర్నలిస్టుల మీద దాష్టికం అంటే ఎస్ డెఫినెట్గా యాజ్ అ జర్నలిస్ట్ కింద నేను జర్నలిస్ట్కి మద్దతుగా నిలుస్తా. బట్ జర్నలిస్టులే తప్పు చేస్తూ ఉంటే, జర్నలిస్టులే తప్పుడు రాతలు రాస్తూ ఉంటే, తప్పుడు ఎడిటోరియల్ పాలసీ పెట్టుకుని ప్రజల్ని మభ్యపెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ప్రభుత్వం మీద లేదు వ్యవస్థల మీద బురద జల్లేటువంటి కార్యక్రమం పెట్టుకుంటే మరి వాళ్ళని ఏమనాలి? విచారణకే పిలిచింది విచారణకే కదా. కరోనా సమయంలో 41A నోటీసులు ఇవ్వండి అయ్యా, వర్చువల్గా విచారణ చేయండి, ఏమన్నా ఇంపార్టెంట్ అయితే తప్ప ఎవరిని తీసుకురావద్దని గౌరవ కోర్టు వారి ఉత్తర్వులు ఉన్నా సరే గంటా శ్రీనివాసరావు గారి అనుచరుడు, ఆయన సన్నిహితుడైనటువంటి నలంద కిషోర్ని విశాఖపట్నం నుంచి విజయవాడ దాకా రప్పించారు. రప్పించి కరోనా ఉందని తెలిసి వదిలేశారు. ఆయన కరోనా తోటి రోడ్డు మీద కుప్పకూలి చచ్చిపోయాడు విచారణ పేరుతో.
వాళ్ళ కుటుంబానికి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ రోజు ఏమైనా సాయం చేయగలిగిందా? లేదు. రఘురామకృష్ణరాజు గారి ఇష్యూ, తర్వాత జత్వానీ ఇష్యూ, తర్వాత విచారణ పేరుతో తీసుకెళ్ళి పోలీస్ స్టేషన్లో శిరోముండనం వరప్రసాద్, సీతానగరంలో వరప్రసాద్, రాష్ట్రపతి గారి దగ్గర నుంచి ఉత్తర్వులు వచ్చాయి, దీని మీద పూర్తి స్థాయిలో నాకు నివేదిక కావాలి అని. ఈ రోజు దాకా దానికి సంబంధించిన నివేదిక రాష్ట్రపతి గారి దగ్గరికి వెళ్ళాల. సరే, ఎన్నికలు అయిపోయిన తర్వాత దాన్ని ఎవరు పెద్ద పట్టించుకోలేదు అనుకోండి, ఎందుకంటే న్యాయం చేస్తాం వరప్రసాద్ అన్నారు కాబట్టి. మరి సదరు నేతలు ఇంకా అరెస్ట్ కూడా కాలేదు. అవన్నీ కూడా చాలా జరిగాయి. అండ్ ఫోర్మోస్ట్ పిలిచేది విచారణకే, విచారణకి తీసుకెళ్ళి కస్టోడియల్ టార్చర్ చేయడానికి కాదు అనేది మరి సాక్షికి తెలియడం లేదా? సాక్షి ఎడిటర్ మీద సర్కారు ఇది అంటే మరి ఆ రోజు కూడా ఈనాడు రామోజీరావు గారు ఆయన ప్రతి ఒక్కటి కూడా ప్రజల పక్షానే పోరాడారు కదా. ఏవైతే తప్పులు జరిగాయో ఇవన్నీ కూడా మరి చేసినప్పుడు ఏకంగా ఆయన విచారణ నిమిత్తం రావాలి, లేదంటే కేసులు పెడతామని శైలజా కిరణ్ గారి మీద, కిరణ్ గారి మీద, తర్వాత రామోజీరావు గారిని ఇంటికి వెళ్ళి ఏ విధంగా ఇది చేశారో చూసాం. ఎందుకంటే ఆయన నేను అనారోగ్యంతో ఉన్నానే, ట్రావెల్ చేయలేను అని చెప్పారు. ఆయన చెప్పి విచారణకు రాలేను, వర్చువల్గా అయితే అవైలబుల్ ఉంటానంటే లేదు మీరు వచ్చి తీరాల్సిందే, లేదంటే మేమే వస్తున్నామని మందిని వేసుకుని వెళ్ళారు. ఆ రోజు ఎన్నికలైన కొన్ని రోజులకి ఆయన పరమపదించారు. ఆయనకి నిజంగానే హెల్త్ బాగోక. కానీ ఇక్కడ విచారణకి మాత్రమే రమ్మంటున్నారు కదా, అంతకుమించి ఏం లేదు కదా. ధనంజయ రెడ్డి గారిని కొట్టడం, తిట్టడం ఇలాంటివి ఏం కాదు కదా. అడిగితే ప్రశ్నలు అడుగుతారు, పంపిస్తారు. ఇప్పటిదాకా జరిగింది అదే కదా. పోలీస్ స్టేషన్లోని వీటిలో కేవలం కొంతమంది శిక్ష బాగా బలంగా పడుతుంది, ఇందులో తప్పు చేశారన్న వాళ్ళు రిమాండ్లో ఇంకా తిరుగుతున్నారు. మిగతా వాళ్ళ వరకు ఏ ట్రీట్మెంట్ లేదే. బోరుగడ్డ అనిల్కో, నందిగం సురేష్కో, లేదంటే పోసాని కృష్ణమురళికో, వల్లభనేని వంశీకో, వీళ్ళెవరికి కూడా వేరే ట్రీట్మెంట్ లేదే. విచారణకు పిలిపించారు, తప్పు కనిపించింది, ఎస్ కోర్టు వారు రిమాండ్ ఇచ్చారు, తీసుకెళ్లారు. ఇక్కడ ధనంజయ రెడ్డి గారు కూడా సాక్షి ఎడిటర్ కింద ఏదో ప్రజల పక్షాన వాళ్ళు మాత్రమే పోరాడుతున్నట్టు, గతంలో వీళ్ళేమీ చెయ్యనట్టు ఇలా ఉంది. మరి గురువిందగింజ సామెత గుర్తొస్తుంది ఇక్కడ చెప్పుకోవడానికి. అంటే మీడియా ఏకపక్షంగా ప్రజల పక్షంగా ఉండాలి 100%, ఎవరిదైనా సరే. అది అన్ఫార్చునేట్లీ అది లేదనేది అందరికీ తెలిసిందే. ఎవరి అభిప్రాయాలు వాళ్ళకు ఉన్నట్టే ఎవరి ఎడిటోరియల్ అనేది వాళ్ళు పెట్టుకుని కూర్చున్నారు. అది వాళ్ళు వాళ్ళు కొట్టుకోవడానికి అన్నట్టుగా ఉంది తప్ప ఇంకోటి కానీ కాదు. బట్ దాంట్లో కూడా కాస్త ఆలోచన ఉండాలి కదా, మనం ఏం చెప్తున్నాం అనేది. నిజమైనటువంటి కేసులు తీయండి, ఇదిగో ఇవి సాక్ష్యాధారాలు ఇది అని చెప్పి, అందులో తప్పులే ఉన్నాయి, విచారణలో ఏం జరిగింది, ఇవన్నీ కూడా మనం మాట్లాడం. మనం వక్రీకరిస్తాం. తెలంగాణలో ఆ వార్త ఒకటి, ఆంధ్రాలో వార్త ఒకటి అయితే ఇక్కడ టైటిల్ ఒకటి పెడతాం, అక్కడ ఒకటి పెడతాం. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి వార్త అక్కడ నెగిటివ్గా స్ప్రెడ్ అవ్వాలి కాబట్టి. అలాగే తెలంగాణకు సంబంధించి ఏమైనా ఉంది అంటే ఇక్కడ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా వేయమనండి, అబ్బే మేము వెయ్యం, ఎందుకంటే హెడ్ క్వార్టర్స్ ఇక్కడ ఉంది, రేవంత్ రెడ్డి ఏమైనా చేస్తాడు అనేటువంటి భయం. మేము వ్యతిరేకంగా అసలు మాట్లాడం మేము.
ఇలా చాలా రకాలుగా ఉంటాయి వీళ్ళు రాసేటువంటి రాతలకి వీటికి కూడా. అవి మార్చుకుంటే ప్రజలే ఆదరిస్తారు కదా, విచారణలకు వెళ్లాల్సినటువంటి అవసరం ఉండదు కదా. పింక్ డైమండ్, 32 మంది కమ్మ డిఎస్పీలు, ఇవన్నీ కూడా రాశారు కదా. నారాసుర రక్త చరిత్ర అన్నీ తప్పుడు రాసుకుంటూ వస్తున్నారు కదా, తప్పుడు ప్రచారం. మొన్న ఈ మధ్యన కూడా ప్రభుత్వం ఫ్యాక్ట్ చెక్ వాళ్ళు ఇచ్చారు పింఛన్లకు సంబంధించి. అన్నీ కూడా వాస్తవాలు వాళ్ళు బయట పెట్టారు. ఎవరు? ప్రభుత్వం వారు. ఇదిగో వాళ్ళు చేసిన తప్పుడు ప్రచారం అని చెప్పి. మరి అలాంటప్పుడు విచారణకు పిలిచి మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏంటి చూపించండి, మీకు ఎవరిచ్చారు ఇన్ఫర్మేషన్, ఏంటి మీ ఎడిటోరియల్ పాలసీ అని చెప్పి అడగడంలో తప్పేం లేదే. పిలిచి ప్రశ్నించడమే కదా చేసేది. దీనికి తేడా తెలీదా సాక్షి వారికి? మాట్లాడితే ఎత్తుకెళ్ళిపోయేవాళ్ళు ఎవరిని పడితే వాళ్ళని. కానీ ఇప్పుడు మాత్రం వీళ్ళని విచారణకు కూడా పిలవకూడదు. అది చేస్తే ఏకంగా కక్ష సాధింపు, సాక్షి ఎడిటర్ మీద కక్ష సాధింపు, దాష్టీకం, సర్కారు దాష్టీకం. కక్ష సాధింపు ఇంకా చాలా చిన్న పదం, దాష్టీకం అనేది దానికంటే పెద్దది, ఇంపాక్ట్ చాలా ఎక్కువగా ఉండేది. వీళ్ళ మీద చేస్తే దాష్టీకం, అదే వీళ్ళు ఇంకొకళ్ళ మీద చేస్తే మాత్రం లేదు, మేము చట్టాన్ని న్యాయాన్ని మేము కాపాడుతున్నాం, పారదర్శకంగా పాలన చేస్తున్నాం అని చెప్పడాలు ఇలా ఉంది. ఏమంటారు దీని మీద? మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.